ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపరచబడుచున్న కనుక వారు నిరుత్తలే. మరువారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్థుతులను చెల్లింపలేదు. కానీ తమ వాదముల యందు ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుడు ఎంత బరువైన వాడు అని ఆయన మహిమను ఆయన మహిమగా చూడలేదట. ఆయనను దేవునిగా మహిమపరచలేదు. ఆయన ఎంత గొప్పవాడో ఆ గొప్పతనాన్ని ఆయనకు ఆపాదించట్లేదు. అప్పుడు ఏమవుతుంది? వారి వాదముల యందు వ్యర్థులైరి, వారు నిరత్తులైరి. 22వ వచనం, వారి అవివేక హృదయము అంధకారమాయను. దేవుని యొక్క మహిమను నువ్వు గాంచకపోతే, దేవుని మహిమను ఆయన బరువును నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకపోతే అవివేక హృదయం అంధకారం అయిపోద్ది. తాము జ్ఞానులు అని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని యొక్క మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చి దేవుని మహిమను వారు చీప్ చేశారు. యాక్చువల్గా ఏంటి, దేవుడు చాలా బరువైన వాడు, నేను త్రాసు మీద ధూళి. వీళ్ళు ఏం చేశారంటే నేను చాలా గొప్పవాడిని, దేవుడు త్రాసు మీద ధూళి. వారు దేవుని మహిమను మార్చేస్తున్నారు. ఈ హేతు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఎందుకు అప్పగించాడు? దేవుడు వదిలేశాడు చెయ్య. అంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఉండదు. దేవుని విలువను తక్కువ చేస్తే, ఆయన మహిమను గాంచడానికి ప్రయత్నం చేయబోతే దేవుడు వదిలేస్తాడు. ఎంత భయంకరం అండి. మన రోజు న్యూస్ చూస్తా ఉన్నప్పుడు ఎంత భయం వేస్తా ఉంది అసలు. ఈ క్రిందకి చదువుతుంటే వారు తుచ్చమైన అభిలాషలకు లోనయ్యారు. దేవుడు వదిలిపెడితే వారు స్వాభావిక అదండి అదంతా వదిలిపెట్టి, స్వాభావిక ధర్మాన్ని వదిలిపెట్టి స్త్రీలతో స్త్రీలు అవాచ్యమైనది చేయొచ్చు, పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయొచ్చు, తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకోవచ్చు, అలా దొర్లుతా ఉన్నారంటే పందుల్లాగా. ఇదంతా ఎందుకు జరిగింది? దేవుని మహిమను గాంచకపోవడం. ఎంత భయంకరమండి అసలు.